నమస్తే అండి. ఈరోజు మనకి దసరా నవరాత్రులు 5వ రోజు మనకి మహాలక్ష్మి అవతారములో మనకి దర్శనమిస్తున్నారు. మహాలక్ష్మి అనేది మనకి హిందూ సంప్రదాయములో సిరి సంపదలకు సౌభాగ్యానికి దేవత అయిన శ్రీ మహాలక్ష్మి దేవిని సూచిస్తుందండి. మనకి అర్థము మరియు ప్రాముఖ్యత: సిరి సంపదలకు ఆది దేవత మహాలక్ష్మీదేవి. ఐశ్వర్యము, సంపద, సుఖ సంతోషాలకు దేవతగా పరిగణించబడుతుంది. విష్ణువుకి మన ఇల్లాలు, హిందూ త్రిమూర్తులు ఒకరైన విష్ణువుకి ఆమెకి ఇల్లాలు, ప్రతి భార్య. వివిధ పేర్లు లక్ష్మి. మహాలక్ష్మికి అనేక పేర్లు ఉన్నాయండి. లక్ష్మి, మహాలక్ష్మి, శ్రీ అని కూడా ఆమెను పిలుస్తారు. మహాలక్ష్మి యొక్క ఆలయము ఎక్కడ ఉన్నాయో తెలుసుకుందామా? కోలాపురములోని శ్రీ మహాలక్ష్మి అనే దేవాలయము 51వ శక్తిపీఠాలు ఒకటిగా పరిగణించబడుతుంది. మరియు ఇది మహాలక్ష్మి దేవికి చెందిన పవిత్రమైన స్థలమని. హిందూ సంప్రదాయములో సంపద, సౌభాగ్యము మరియు సుఖ సంతోషాలకు ఆది దేవతగా అయిన గాడ్నెస్గా మనకి పిలువబడుతుందని. మంత్రము, స్తోత్రము: దేవతలను సూచించడానికి పఠించే పవిత్రమైన పదార్థాలు లేదా శ్లోకాలు. అర్థము: మహాలక్ష్మిని సూచించేందుకు ఉపయోగించే మంత్రాలు లేదా స్తోత్రాలు. పూజలు మరియు అలంకారాలు: ఆమె అనుగ్రహం కోసము దుర్గమ్మ వంటి దేవతలను కూడా మహాలక్ష్మి అలంకారములో మనకి దర్శనమిస్తారండి. అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలని శ్రీ మహాలక్ష్మీదేవి అవతారములో మనకి దర్శనమిస్తున్నారండి. అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలి. శ్రీ మహాలక్ష్మి అంటేనే లక్ష్మి, మహాలక్ష్మి సిరి సంపదలకు నిలిచే దేవుడు మహాలక్ష్మి అండి. మనకి మీరు చేసే పనులు, మీరు చేసే వృత్తి పనులు కూడా దేవుని కృప, కటాక్షము, ఆరోగ్యము అందరికీ ఇవ్వాలని మనస్ఫూర్తిగా శ్రీ మహాలక్ష్మి మాత ఆశీర్వాదాలు అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. శ్రీ మాతే నమః. ఓం శ్రీ మాతే నమః. జై భవాని, జై దుర్గా భవాని. శ్రీ మహాలక్ష్మి మాతే నమః. మీరు చేసే పనులు కూడా, మీరు చేసే వృత్తి పనులు కూడా దేవుని కృప, కటాక్షం, ఆరోగ్యము అందరికీ ఇవ్వాలని, ఈ దేవి నవరాత్రులు అందరికీ మంచి జరగాలని, మీరు చేసే పనులు, మీరు చేసే వృత్తి పనులు కూడా దేవుని కృప, కటాక్షం, ఆరోగ్యం అందరికీ ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓం శ్రీ మాతాయ నమః. జై భవానీ, జై మాత శ్రీ మహాలక్ష్మి దేవే నమః. ఓం శ్రీ మాతాయ నమః.